హాయ్ అందరికీ. ఈరోజు మా బాల్కనీలో పువ్వులు చూడండి ఎన్ని పూసినాయో. ఇది చిన్నది ఒక మోరంత మొక్క తీసుకొచ్చి చిన్న గోళంలో పెట్టాను నేను. అది అంచెలంచెలుగా ఎదిగి 1 ఇయర్లో పెద్ద ఇదైపోయింది, బుష్ అయిపోయింది. అది నాకు ఎక్కడికి పాకించాలో అర్థం కావట్లేదు, కానీ నేను దాన్ని అలా సేవ్ చేస్తూ వస్తున్నాను. బోల్డ్ పువ్వులు నిన్న ఈవేళ కూడా, నిన్న కూడా చాలా పువ్వులు పూసింది. ఇదివరకు 2-3 పువ్వులు పూస్తేనే మురిసిపోయేదాన్ని. ఇప్పుడు కొంచెం పూలు పోస్తున్నాయి అన్నమాట. చిన్న మొక్క కానీ ఎక్కువ పూలు పోస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఆ పువ్వులు అలా కట్టి దేవుడికి వేయటం అలవాటు చేసుకుంటున్నాను మెల్లిగా, కృష్ణుడు మెడలో వేద్దామని. ఈ పూలు కట్టడం అనేది మా అమ్మకి చాలా ఇష్టమైన పని, అలాగే నాకు కూడా చాలా ఇష్టం పూలు కట్టడం అంటే. ఇప్పుడు పూలు కట్టే విద్య కూడా అందరూ వదిలేస్తున్నట్టున్నారు. ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్కి ఎవరికి పూలు కట్టడం రాదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పూలు కట్టే పరిస్థితులు లేవు, పువ్వులు పుయ్యవు ఏ ఇంట్లోనూ, అలాగే పూలు కొట్టే పరిస్థితి పిల్లలకి రాదు కూడాను. ఇది ఒక కనుమరుగైపోతున్న విద్య ఇది కూడా స్లోగా. ఆ పూలు కడుతుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. నేను మల్లెపూలు అవి కూడా ఎప్పుడు కొనను అనమాట, లూజ్ పూలు కొనేసుకుంటా, మూరల లెక్కన కొనను. లూజ్ పూలు కొనుక్కుని తెచ్చి పూలు కడతాను అనమాట. ఆ పూలు కట్టడంలో చాలా ఆనందం ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే చూడండి, అలా ఒక్కొక్క పువ్వు కట్టడం చాలా కష్టం. ఎందుకంటే చిన్న కాడలు ఉంటాయి, డెలికేట్గా ఉంటాయి విరజాజి పూలు. పిట్ట కొంచెం పోతగానంలాగా చిన్న పువ్వులును ఎక్కువ వాసన వస్తాయి అన్నమాట. చాలా దూరం నుంచి గుమాయించేస్తూ ఉంటుంది. చూడండి ఎంత హ్యాపీగా ఉంటుందో కట్టడం. చిన్న మొక్క ఎన్ని పూలు పూసిందో చక్కగా.
అందులో మా నాన్న గొంతు వినపడిందా?
Thank you for watching.